చంద్రమోహన్కు మిగతా మిత్రులు కూడా సహకరించారు. అందువల్లనే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ.
మా చిన్న స్టేజ్ ఉన్నా పిల్లలు చదివిండ్రు, మంచిగా చదివిండ్రు. అట్లా మీరు కూడా పిల్లలు అంటే టీచర్కు, టీచర్ అంటే పిల్లలకు. నా దీంట్లో జాయిన్ అయినా దాదాపు 20 సంవత్సరాలు చాలా క్రమశిక్షణ ఉండేది. రామచంద్ర సార్ అని వాళ్ళు కూడా మంచిగా మెయింటైన్ చేసేది. స్కూల్ అంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే మేము తొందరగా వచ్చిన అట్లా చాలా సంవత్సరాలు 9th class C సెక్షన్కి క్లాస్ టీచర్. తర్వాత వేరే ప్రమోషన్ అయినా వెళ్ళిపోయినా. అయితే నేను ఫస్ట్ ఇక్కడ అయితే చాలా ఆనందంగా ఉండేది. అయితే అనే ఆలోచనతోనే ఉండేది అన్నట్లు అందరూ. అవును, చెప్పకుండా ఏదో అక్కడిక్కడ మా ఉద్దేశం ఏంటంటే స్కూల్లో కానీ ఇల్లులో కానీ మంచి శ్రద్ధతో.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన ఆత్మీయ 1 + 1 = 2. మహిళా మిత్రులు కూడా రావాలి. రావాలి.
ఒకసారి సన్మానం చేసిన మిత్రులను వేదికను క్లియర్ చేస్తే మిగతా వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి దయచేసి ఒకసారి సన్మానం చేసిన వారు వెళ్ళిపోండి. మిగతా
మిత్రులు సన్మానించిన తర్వాత వేదికను వదిలి వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని
పేరు తెలియట్లేదు, మీరు కనబడితే సరిపోయి, లేకుంటే ముందరకు రండి.
ఎండ్.
మరి ఈరోజు
నా పేరు బొల్లం సునీల్ కుమార్. నేను 1990 10వ తరగతి బ్యాచ్ మోడల్ బేసిక్ పాఠశాలలో చదువుకోవడం జరిగింది.
ఇలాంటి గురువుల మధ్య మనలాంటి మనమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
దాదాపుగా 3.5 దశాబ్దాల తర్వాత మేమందరం దాదాపుగా 150 మంది ఫ్రెండ్స్ము ఈరోజు ఈ పాఠశాలలో మా బడిలో కలుసుకోవడం జరిగింది.
సార్, మీరు నేర్పినటువంటి మీ విద్యా బుద్ధులు మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేదు. మా యొక్క విద్యాభివృద్ధికి పెంపొందించుకున్నాము, అలవాటు చేసుకున్నాము, అలవరుచుకున్నాము. అదేవిధంగా మీరు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని తెలుగు నుంచి సాహిత్య వరకు ప్రతి విషయాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు మా విద్యాభివృద్ధికి మేము నెమరు వేసుకుంటూ, మేము పెంపొందించుకుంటూ, అదేవిధంగా మేము ఇతరులకు కూడా నేను ప్రస్తుతం నేను
చాలా ఆనందం. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో, లండన్ నుంచి, అమెరికా నుంచి, దాదాపుగా అరబ్ కంట్రీస్ నుంచి, అనేక దేశాల నుంచి, మన దేశంలో అనేక ప్రాంతాల నుంచి కూడా మిత్రులందరూ రావడం, దాదాపుగా అందరం కలుసుకోవడం, వారి యోగక్షేమాలు తెలుసుకోవడం, దాదాపుగా 34 సంవత్సరాల క్రితము ఒకరినొకరు చూసుకొని ఈరోజు వారిని గుర్తుపడతామా లేదా అని ఒక పరీక్షను ఎదుర్కొంటూ వారిని గుర్తుపడుతూ ఆత్మీయంగా ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందాలను పంచుకుంటూ గడుపుతున్న సందర్భం. ముఖ్యంగా మమ్మల్ని ఇంతగా తీర్చిదిద్దిన మా గురువులందరినీ కూడా దాదాపుగా 15 మంది గురువులను ఈ వేదికపై తీసుకురావడం, వారిని సన్మానించడం, వారి యొక్క అడుగుజాడలో మేము నడుస్తున్నామనేటువంటి ఒక ఆనందాన్ని, ప్రయోజకులమైనటువంటి విషయాన్ని వారికి తెలియజేయడాన్ని చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఈరోజు ఇలాంటి చాలామంది మా మిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. పాఠశాలలో కూడా మా వంతుగా మా బ్యాచ్ తరఫున పాఠశాలలో కూడా ఫర్నిచర్ డొనేట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలతో చాలా సగర్వంగా చాలా ఆనందంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవడం మాకందరికీ సంతోషాన్ని ఇచ్చింది.
నేర్చుకున్నందుకే ఇప్పుడు మేమందరం వివిధ స్థాయిలలో వివిధ హోదాల్లో స్థిరపడ్డాం సార్. మీరు ఆ రోజు చూపించినటువంటి మా పైన, మీరు ఆ రోజు క్లాస్లో చెప్పేటప్పుడు కొద్దిగా కోపం చెప్పిండొచ్చు, కానీ ఆ కోపం ఎందుకనేది రేపు భవిష్యత్తులో ఫలితాలు మీకు ఉంటాయని చెప్పేసి ఆ రోజు చెప్పారు సార్. దాన్ని మేము అనుభవిస్తున్నాం. దాన్ని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఒకసారి ఒక చిన్న అంటే సార్ సెషన్స్ ఈ సన్మాన కార్యక్రమం అయిన తర్వాత మిత్రుడు చంద్రమోహన్ చెప్పిన విధంగా మనం అందరం కలిసి కూర్చొని ఈ బ్యాచ్కు సంబంధించింది ఏదో ఒకటి, అంటే స్కూల్కు సంబంధించింది ఏదో ఒక సంక్షేమ నిధి ఏదో ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసుకోనికే మనం అందరం అయితే మాట్లాడదాము. కాబట్టి సార్ వాళ్ళు సన్మాన కార్యక్రమం తర్వాత భోజనాల తర్వాత అందరు ఎవరు వెళ్ళకండి, దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్. సో ఒకసారి అందరం కలిసి కూర్చొని మాట్లాడి ఏదైనా నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి నా ఆశ. అది మీరు ఏకీభవిస్తే అందరూ చప్పట్లతో నాకు చెప్తున్నట్టే ఓకే అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మనం గురువుల స్థానం అనేది చాలా గొప్పది. సో తల్లిదండ్రులు మనకు నడక నేర్పిస్తారు, నడవడికని జీవితంలో నేర్పించేదే గురువులు. అటువంటి గురువులను మనం ఈరోజు పూజించుకుంటున్నాం కాబట్టి అది మన అదృష్టము. చాలా మనకు ఇదంతా ఈ మరుపురాని ఇదంతా జీవితాంతం గుర్తుండిపోతుంది. ఈరోజు చేసినది ఈరోజు చాలా పర్వదినం, మనకు పండుగ అనుకోండి.
దాదాపు 3.5 సంవత్సరాల 3.5 దశాబ్దాల తర్వాత ఇంతమంది స్నేహితులము ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వచ్చి ఈరోజు ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళు కూడా దాదాపుగా 150 మంది దాకా వచ్చి ఈరోజు ఆత్మీయంగా ఒకరినొకరు పలకరించుకొని గురువులను
మిత్రులు, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు మిస్టర్ దండు దత్తేందర్.
వేదిక అలంకరించిన సభాధ్యక్షులకు ముందుగా ఈ కార్యక్రమానికి నమస్కారం తెలుపుతున్నాను.
సన్మానించుకొని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని ఇంతమంది సంతోషంగా గడపడం చాలా ఆనందంగా ఉంది.
అలాగే 10వ తరగతి 1989 బ్యాచ్లో మా విద్యార్థులందరికీ బోధన చేసినటువంటి వివిధ సబ్జెక్టుల వారీగా ఇక్కడ ఆశీస్సులైన పెద్దలకు అందరికీ నా శిరస్సు.
నిజంగా ఇది కొన్ని మాటలకు అందరాదు. 3.5 దశాబ్దాలు మర్చిపోయిన ఒకరికొకరు గుర్తుపట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అయినా కూడా ఆత్మీయంగా పలకరించుకొని ఒకరినొకరిని సరదాగా గడపాలని వచ్చినాము. Thank you.